తెలంగాణలో ఉన్న ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, జెన్కో ఈ నాలుగు కంపెనీలలో ఉన్నటువంటి కార్మికులని భారతీయ మజ్దూర్ సంఘ్ ఇవాళ ఐక్యం చేసి ప్రథమ మహాసభ జరుపుకుంటారు. ఇక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలలో, డిస్కమ్లలో ఎక్కడ కూడా లైన్మెన్ లేక అనేక మంది రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు యాక్సిడెంట్తో చచ్చిపోయి కనీస సౌకర్యాలు అందించేటువంటి సత్తా ఈ పర్మనెంట్ ఉద్యోగులకు కానీ కంపెనీలకు కానీ లేకపోవడం వల్ల వాళ్ళ కింద అన్మాన్డ్ లేబర్ అని చెప్పి వీళ్ళని తీసుకున్నారు. మరి ఎస్పీడీసీఎల్ కిందనేమో తీసుకున్న కార్మికులకు పదహారు వేల రూపాయలు జీతం ఇస్తే ఇవాళ కూడా ఎన్పిడిసిఎల్ పనిచేసే వాళ్లకు కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఈ రెండు కంపెనీలకు సీఎండీలు ఉన్నప్పటికీ కూడా అంతిమంగా అన్ని కంపెనీలకు కలిపి ఉండేటువంటి సీఎండీ గారు ప్రభాకర్ రావు గారు. మరి ఎందుకు ఈ నార్త్ తెలంగాణ కార్మికుల మీద కక్ష కట్టిండ్రు, వాళ్ళ మీద ఎందుకు పగబట్టిండ్రో ఇవాళ అర్థం కావట్లేదు. వెంటనే ఎస్పీడీసీఎల్లో కార్మికులకు ఎట్లయితే జీతభత్యాలు ఇస్తుందో ఎన్పీడీసీఎల్లో కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇవాళ కరెంటు షాక్ కొట్టి చచ్చిపోతే ఒక ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తారు. కానీ ఈ రెండు కంపెనీలలో పనిచేసేటువంటి అన్మాన్డ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో చనిపోతే ఐదు పైసల బిల్ల కూడా కంపెన్సేషన్ రాదు. వాళ్ళకు వాళ్ళు ఎవరైనా చనిపో వాళ్ళకైనా యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్ ఖర్చులు కూడా ఒక రూపాయి ఇయ్యరు. అంటే ఆ కుటుంబాలు ఎంత దీనంగా ఉంటాయో మనకు అర్థం కావాలి. కొన్ని వందల మంది ఇప్పటికే ఆ పనులలో చేసి యాక్సిడెంట్ అయి చచ్చిపోయిన కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. కొన్ని వందల మంది శాశ్వతంగా అంగవైకల్యం పొందింది, కాళ్ళు కోల్పోయిన వాళ్ళు, చేతులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ వాళ్ళని ఈ ఆర్టిజాన్స్ కింద ఎట్లయితే ఈ ఈ సబ్స్టేషన్లో పనిచేసే వాళ్ళకు జీతాలు ఇస్తుందో వాళ్ళకు కూడా అదే పద్ధతిలో జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండవది, వాళ్ళ వాళ్ళ చదువును బట్టి, వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని బట్టి ఆయా డిపార్ట్మెంట్లలో ఖాళీ ఏర్పడ్డప్పుడు పర్మనెంట్గా నియమించమని చెప్పి కోరుతా ఉన్నాం. అవసరమైతే డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళకున్నంత అనుభవం ఇలా చదువుకుంటే వచ్చిన దానికంటే కూడా అనుభవంలో అంతకంటే గొప్ప వాళ్ళు కాబట్టి, నిష్ణాతులు కాబట్టి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పొజిషన్ బట్టి నియామకాలు చేయాలని చెప్పి రెండో డిమాండ్ చేస్తాను. మూడోది, వాళ్ళకు ఒక హెల్త్ కార్డు లేదు, వాళ్ళకు ఈపీఎఫ్ లేదు, వాళ్ళకి ఏ ఎలాంటి వాళ్ళ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. వాళ్ళు కుటుంబాలు కనుక చనిపోతే ఓ ఇరవై లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఇవాళ ఇన్సూరెన్స్ స్కీమ్ పెట్టి వాళ్ళకు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా చనిపోయి వాళ్ళకు యాక్సిడెంట్ అయినప్పుడు పూర్తి హాస్పిటల్ ఛార్జెస్ అన్ని కూడా ఖర్చులను కూడా డిపార్ట్మెంటే భరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఈ మొత్తం డిపార్ట్మెంట్లో డిస్కాములలోనేమో వాళ్ళకు కంపాషనేట్ పోస్టులు ఉన్నాయి, కానీ జెన్కోలో మాత్రం ఫస్ట్ది తప్ప తర్వాత వాళ్ళకు లేదని చెప్పి తెలుస్తుంది. తప్పకుండా సరిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్నిటికంటే బాధాకరమైన అంశం ఏంటంటే ఇవాళ ఈ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్లో ఇది ఇంత గొప్ప టర్న్ ఓవర్ ఉన్న డిపార్ట్మెంట్ అని చెప్పారు, కానీ అప్పుల ఊబిలో కూరుకుపోయేటట్టు చేసి ఇవాళ వాటిని వాటిని కూడా ఒక అప్పుల కొంపగా మార్చిన చరిత్ర కేసీఆర్ది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉంది. పదివేల కోట్ల అప్పులతో ఉన్నటువంటి ఈ సంస్థలు ఇలా యాభై వేల కోట్లకు చేరుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి వీటిని వెంటనే కళ్ళు తెరిచి ఈ సంస్థలు కాపాడుకోవాలి. లేకపోతే ఇవాళ మాట్లాడుతున్న క్వాలిటీ పవర్ ఇస్తున్నా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇస్తున్నా, ఎప్పుడో ఇవి అప్పుల పాలై కూరుకుపోయేటువంటి ఆస్కారం ఉందని డిమాండ్.